Hi hello welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ chikenfrispice అండి. ముందుగా చికెన్కి నీట్గా కడుక్కొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా కలిపి ఒక గంట ఉంచుకోవాలండి. తరువాత ఉల్లిపాయలను ఇలాగ వేయించుకోవాలి. బాగా వేగిన ఉల్లిపాయల్లో మనం కలిపి ఉన్న చికెన్ని వేసుకోవాలి. అన్నీ చికెన్కి పట్టించాం కాబట్టి తర్వాత ఏమీ వేసుకోని అవసరం లేదండి. చికెన్ బాగా మగ్గాక ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని, లేదంటే వాటర్ వేసుకోకపోయినా పర్వాలేదండి. గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే కొన్ని వాటర్ వేసి తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపుకోవటమేనండి. ఇప్పుడు చికెన్ ఫ్రైకి చికెన్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ పట్టించుకోవాలి, గరం మసాలా కూడా. తర్వాత చికెన్ని ఇలా ఉడకనివ్వాలండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఉడికించిన చికెన్ని వేసుకొని వేయించుకోవాలండి. చికెన్కి కూడా అన్నీ పట్టించాం కాబట్టి ఇందులో కూడా ఏమీ వేయనవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మాడిపోకుండా ఇలా కలుపుకోవాలండి.
చాలు. ఎంత స్మెల్ వస్తుంది మన సొంతది. కొత్తిమీర తేవటానికని వచ్చానండి. మా ఇంటి దగ్గర పువ్వులు ఇలా ఉన్నాయి. కొత్తిమీర మా ఇంట్లోదేనండి. చికెన్ బాగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవటమేనండి. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయ్యింది. chikencurichikenfrispice ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి లైక్ చేయండి.